ఈ చేవ్రాలు, చేతివ్రాలు దస్తూరి వ్యవహారిక భాష ఉద్యమ పితామహుడు శ్రీ గిడుగు వెంకటరామమూర్తి గారు రాసిన లేఖ. ఇది మామూలుగా ఇప్పుడు మనం రాసే రాతకు పూర్తిగా వ్యతిరేకంగా ఉంటుంది. దీన్ని గొలుసుకట్టు రాత అని కూడా అంటారు. అంటే ఒక అక్షరాన్ని ఇంకో అక్షరాన్ని కలుపుతూ, ఇంగ్లీష్లో కలుపురాతలాగా పూర్వకాలం వారు తెలుగును కూడా కలుపుతూ రాసేవారు. ఇది మనలాంటి వాళ్లకు చదవడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఆ కాలంలో ఇలాగే దస్తూరి ఉండేది. దీన్ని కలిపిరాతలాగా, గొలుసుకట్టు రాతలాగా అనేవారు. ఆ గిడుగు వెంకట రామ్మూర్తి గారి చేవ్రాలు అంటే సంతకం కూడా కింద ఉంది. ఏ దేశమందైనను శిష్టులు వాడే భాష దేశభాషగా అంగీకరిస్తారు అనే విషయాన్ని ఈ హస్తాక్షరిలో మనం చక్కగా చూడవచ్చు. వారి భాషా సేవ, భాష కోసం వారు తపించిన తీరు, చిన్న చిన్న అంశాలను కూడా శ్రద్ధ తీసుకొని ఉత్తరాల ద్వారా భాషాభివృద్ధికి కృషి చేసిన తీరు మనలందరినీ ఆశ్చర్యచకితులను చేస్తుంది. వారి భాషా సేవకు మనం నివాళులర్పిస్తూ, మనం కూడా వీలైనంత వరకు మన భావితరానికి తెలుగు భాష నేర్పించి, తెలుగు భాషలో మాట్లాడేట్టుగా చేసి, తెలుగు భాష గొప్పతనాన్ని, తెలుగు భాష ఔన్నత్యాన్ని, తెలుగు భాషలో ఉన్నటువంటి సాహిత్యాన్ని, సంగీతాన్ని అంతా కూడా భావితరాలకు అందించే ప్రయత్నం చేయడం మన మీదనే ఉంది. ఆ మహానుభావులు తమ జీవితాలనే భాషా సేవకు అంకితం చేశారు. అలాంటి మహానుభావులకు నివాళిగా ఆ భాషాభివృద్ధికి మనము, మన తర్వాతి తరం కూడా పాటుపడితే బాగుంటుంది అని ఈ సందర్భంగా మరొక్కసారి మనవి చేస్తూ, ఈ మహానుభావులకు స్మృత్యంజలిగా మనం ఈ హస్తాక్షరిని ఒకసారి పరిశీలిద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్యశ్రీసూక్తి ఛానల్. శుభం భూయాత్. స్వస్తి.